మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి ఒక 5 నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక 50 ఎకరాల సైట్ వచ్చింది. ఇక్కడ మొత్తం వెంచర్సే. ఇది ఆల్రెడీ డబుల్ రోడ్ శాంక్షన్ ఈ డాంబర్ రోడ్డు. దీనికి ఆనుకొని ఇదంతా వెంచరే. ఇటు తోటనే. మనకు 3 రోడ్ల సర్కిల్లో ఉంది 50 ఎకరాలు. ఇది ఈ సర్కిల్లో మనకు 50 ఎకరాలు ఉందండి సైటు. ఇది సైటు. ఈ నుంచి స్ట్రేట్ ఇట్నే రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఉంది. ఇది ఎంట్రన్స్. ఇది pure red soil, developed area, prime location. ఇది కంప్లీట్గా రోడ్ ఫేసింగే. దాదాపుగా ఒక 500-600 ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగే. ఇక్కడ నుండి రోడ్ ఫేసింగ్ చాలా ఉంది. ఎందుకంటే 50 ఎకరాలు కాబట్టి రోడ్ ఫేసింగ్ చాలా ఇచ్చిండ్రు. మనకు హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవే నుండి జస్ట్ 5 నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్. చుట్టుపక్కల అన్ని ఫామ్ ల్యాండ్స్ వెంచర్సే. చుట్టుపక్కల అంతా ఫామ్ ల్యాండ్స్ వెంచర్సే అండి. చాలా ఉంది రోడ్ ఫేసింగ్ అయితే చాలా ఉంది. 50 ఎకరాలు ఇది. ప్యూర్ రెడ్ ఉందంటే చాలా, అంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ ఇదంతా వాటర్ ఏరియా అండి. వాటర్ ఏరియా. ఈ చుట్టుపక్కల ఫామ్ హౌస్లు కట్టుకొని పొలాలు తోటలు పెట్టుకొని ఉన్నారు. 50 ఎకరాల సైట్ ఇది. ఒకటే లెవెల్గా ఉంది, అప్ డౌన్ కూడా ఏం లేదు. చాలా బాగుంది సైటు. కాదంటే ఏంటంటే ఇది ప్రజెంట్ బీడు ఉంది. ఇది అమ్మకానికి పెట్టింది కాబట్టి కొని పెట్టుకున్నట్టుంది అప్పుడు. ఇది అమ్మకానికి పెట్టిన బీడు ఉంది. ఇందులో సపరేట్ ట్రాన్స్ఫారం ఉందండి. లోపడుకుంది ఇంకా చాలా. 50 ఎకరాల సైట్ ఇది. మనకు హైదరాబాద్ నుండి వస్తుంటే ఆలేరు ఎంట్రీ నుంచే కొంచెం లోపలికి ఒక 6 కిలోమీటర్ల లోపలికి వస్తే, రైట్ సైడ్ 6 కిలోమీటర్ల లోపలికి వస్తే ఉంటుందండి ఇది సైటు. 50 ఎకరాల సైటు. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడ యాప చెట్టు ఉంది కదా, అక్కడ ఎండిపోయిన దానిలాగా. అయ్యో ఇదంతా రోడ్ ఫేసింగే అండి. ఇదంతా కంప్లీట్గా ఇదంతా రోడ్ ఫేసింగే.
సైట్ అయితే బాగుంది. ఏ చుట్టుపక్కల ఇటు చూడండి ఫామ్ హౌజులు. మనకు ఇప్పుడు ఈ ల్యాండ్కు ఫ్రంట్ సైడ్ వచ్చేసి వెంచర్స్ ప్లస్ తోటలు. బాగుంది సైట్ అయితే చాలా బాగుంది. మొత్తం ఫినిషింగ్ వేసి ఉంది, జాలి ఫెన్సింగ్ వేసి ఉంది. అక్కడ లోపల వరకు ప్లేన్ ఉంటుందండి ల్యాండ్ అయితే, ఏం ఎత్తంపులు ఏం లేదు, ఒకటే లెవెల్గా ఉంది సైటు. చాలా అంటే చాలా బాగుంది సైటు. మనకు ఆలేరు నుంచి ఒక 6 కిలోమీటర్స్ రేడియస్ ఉందండి. మనకు హైదరాబాద్ నుండి ఒక 65 కిలోమీటర్లు ఏమో ఉంటుంది. మన భువనగిరి నుంచి అయితే ఒక 20 వస్తుంది. యాదాద్రి నుండి 25 దాకా వస్తుంది. వెరీ నియర్, అంటే మనకు ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరలో ఉంది. ఈ ఏరియా కూడా అంత వెంచర్స్ ఏరియా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను వస్తుంటే చూసుకుంటూ వచ్చాను. మళ్ళీ దీనికి ఆపోజిట్లో కూడా పెద్ద వెంచర్ ఉంది, ఒక తోట ఉంది. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి లేకుండా వెంచర్స్కే కానీ దీనికైనా కానీ చాలా యూజ్ఫుల్గా ఉంటుంది సైట్ ఇది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. 50 ఎకరాల సైట్ ఇది. ఇది మనకు ఎంట్రన్స్ అండి. బయటకు వస్తున్నాం ఇప్పుడు. మనకి ఇది డబల్ రోడ్ శాంక్షన్. ఇది వెంచరే, ఇది వెంచరు. ఇది మనకు ఆలేరు పోతుంది. ఇదొక రోడ్డు, 30 ఫీట్ల రోడ్డు. మీ లోపల ఒక వెంచర్ ఉంది. ఇది తోట. ఇది మనకు మొత్తం కంప్లీట్గా రోడ్ ఫేసింగ్ అన్నట్టు ఈ సైడ్కి. చాలా అంటే చాలా రోడ్ ఫేసింగ్ ఉంది. ఆలేరు నుంచి 6 కిలోమీటర్లు, 50 ఎకరాలు ఇది. రోడ్ ఫేసింగ్ అయితే చాలా ఉంది ఈ సైడ్. ఇదే అండి, లోపలి వరకు ఉంది, చాలా వరకు రోడ్ ఫేసింగ్ చాలా ఉందండి. ఇంకా పోవాలి, చాలా పోవాలి, ఇక్కడ వరకు ఉంది. ఈ ఆపోజిట్లో చూడండి, మంచి తోటలు ఉన్నాయి చూడండి. ఇదే అండి సైటు.